అన్నమయ్య జిల్లా రాయచోటిలోని వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయంలో రాష్ట్ర అధికార ప్రతినిధి హిందూపురం పార్లమెంటు పరిశీలకులు రమేష్ కుమార్ రెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్రంలోని పదమూడు ఉమ్మడి జిల్లాల్లో కూటమి ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి చేసినా పాపాన పోలేదన్నారు. మహిళలపై ఇంత పెద్ద ఎత్తున అత్యాచారాలు జరుగుతుంటే ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు కూడా లేదన్నారు. పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత చంద్రబాబు భజన తప్ప ఆయన గొంతు మూగబోయిందని ప్రశ్నించే తత్వాన్ని కోల్పోయాడని విమర్శించారు. ఉర్సా లాంటి బినామీ కంపెనీలకు వేల ఎకరాల భూములు కట్టబెట్టడం చంద్రబాబు పాలనకు పరాకాష్ఠగా మిగిలింది. మహానాడులో తండ్రి కొడుకులు పొగిడించుకునికోవడం కోసమే తప్ప రాష్ట్ర ప్రజల కోసం ఎటువంటి తీర్మానం చేయలేదన్నారు.
ఇటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉంది. ఇంకో పక్క చూస్తే మనకు విపరీతంగా అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. ఆడబిడ్డల పైన ఇంత పెద్ద ఎత్తున అత్యాచారాలు జరుగుతూ ఉంటే అది అనంతపూర్ జిల్లా కానీ, సత్యసాయి కానీ, రాయచోటి అన్నమయ్య కానీ, ఇంకోటి కానీ, శ్రీకాకుళం కానీ, విజయనగరం కానీ, ఎక్కడైనా సరే ఇంత పెద్ద ఎత్తున జరుగుతూ ఉంటే కనీసం నోరు మెదపవా? యాక్షన్ తీసుకునే దానికి ఇన్ని రోజులు టైం పడుతుందా? సుగాలి ప్రీతి కేసు గాలికి వదిలేసిన పవన్ కళ్యాణ్ నీ పక్కనే ఉన్నాడు. ముప్పై వేల మంది ఆడపడుచులు అదృశ్యమైనాయని చెప్పి ఆ రోజు గొంతు చించుకొని అరిచిన పవన్ కళ్యాణ్ ఈరోజు మౌనంగా ఉన్నాడు. బీజేపీకి అసలు గొంతే లేకుండా పోయింది ఈ రాష్ట్రంలో. నీ కూటమి పార్ట్నర్స్ ఈరోజు సైలెంట్ మోడ్లో పనిచేస్తూ ఉన్నారు. అంటే ఈరోజు అడ్మినిస్ట్రేషన్ ఏ దారినుంది? పోలీసులు ఎనిమిది నెలలుగా అత్యాచారం జరిగిన ఒక సంఘటనలు బయటికి తీసుకురాలేని పరిస్థితుల్లో ఉన్నారంటే సత్యసాయి జిల్లాలో అంతకంటే దౌర్భాగ్యం ఇంకోటి ఉందా? ఇటువంటి పరిస్థితి గతంలో ఎప్పుడైనా ఉండిందా? అత్యాచారాలు చాలా జరుగుతా ఉంటాయి, కాదనడంలే. అయితే ఎనిమిది నెలల పొడుగునా ఒక ఆడబిడ్డను అత్యాచారం చేయడం, వీడియోలు తీయడం, బెదిరించడం, ఇది పసిగట్టలేని పరిస్థితిలో ప్రభుత్వం ఉందా? ఏదో ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు అంటే అర్థం ఉంది, కానీ కంప్లీట్గా ఎనిమిది నెలలు, తొమ్మిది నెలలు అంటే ఒక అహంకారమైన ధోరణితో మేము ఏమి చేస్తున్నా చెల్లుతాదే అనే ఒక అహంకారమైన పరిస్థితిలో ఆ పద్నాలుగు మంది ఆ అమ్మాయిని అంత దారుణంగా అత్యాచారం చేయడం జరిగింది. ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకొకటి ఉంటుందా? ఈ విషయాలు బయటికి తీసుకొస్తే సాక్షి మీడియా లేకుంటే ఇంక మరికొన్ని పత్రికలు, ఛానళ్ళు, సాక్షి ఛానల్ బయటికి తీసుకొస్తే కక్ష సాధింపులు, ఎక్కడో ఒక చోట ఏదో ఒక సంఘటనలో ఎక్కడో ఒక చోట చిన్న మౌత్ స్లిప్ అయితే ఒక ఉద్యమం మాదిరి దాన్ని నాకు తెలియదు, కానీ ఏ ఫోర్ అని ఒకటి అమలు జరుగుతుంది ఈరోజు.
అవినీతి విచ్చలవిడైపోయింది. అరాచకం ఎక్కడ చూసినా అరాచకం జరుగుతూ ఉంది. ఆశ్రిత పక్షపాతం, మాకు మీకు కావాల్సిన వాళ్ళకు ఒక పెద్ద పీట, మిగతా వాళ్ళకు బోడి సున్నా. అక్రమ వసూళ్లు విపరీతంగా, అంటే శ్రీకాకుళం నుంచి చిత్తూరు దాకా అన్ని నియోజకవర్గాల్లో కూడా అక్రమ వసూళ్లు పెద్ద ఎత్తున నీ పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు చేస్తూ ఉంటే మౌనంగా పైనుంచి చూస్తూ ఉండవా? ఇంతకంటే దారుణం ఇంకోటి ఉందా? ఇంకో పక్క చూస్తే మాట్లాడి ట్రోల్ అవుతాడ ఈరోజు. మీ నాయకులు ఎన్నో సందర్భాల్లో మాట్లాడిన మాట ఎంత దారుణం ఇది. ఎవరినైనా వాడుకొని వదిలేస్తావు, ఎక్కడైనా సరే నీ అవసరం తీరిపోతే వదిలేస్తావు. అందుకే కదా నిదర్శనం రైతులకు రుణమాఫీ కానీ, డ్వాక్రా మహిళలకు రుణమాఫీ కానీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో నువ్వు చేయాలనుకునేది చేయకపోగా కొత్త కొత్త హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేయడం. నీవా గాలికి వదిలేసినావు. కేవలం కుప్పంకు నీళ్లు తీసుకుపోయేదానికి మట్టుకే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. రాయచోటి, పీలేరు ఇటువంటి నియోజకవర్గాలకన్నిటికీ అవసరమైన నీళ్లు వచ్చేదానికోసం ప్రణాళికలు సిద్ధం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రాజెక్టులన్నింటినీ మూలపడేసినావు. గాలేరు నగరి నుంచి నీళ్లు తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనుకుంటే అది పక్కన పెట్టే పరిస్థితులు వచ్చినాయి. కొత్తగా పోలవరం బనకచర్ల అంటావు, కొత్త కొత్త పదాలు వస్తాయి. పోలవరం డెబ్బై ఏడు శాతం పూర్తి చేసిన అంటావు, ఇంకా నీకు ఇరవై ఐదు శాతం ఇరవై మూడు రెండు శాతం పూర్తి చేసేదానికి ఐదేళ్ల టైం నీకుంది కాబట్టి పూర్తి చేసి చూపించుద్దాం. కట్టిన డయాఫ్రమ్ వాల్కే దిక్కు లేదు ఈరోజు. నీ హయాంలోనే కదా కట్టింది ఆ డయాఫ్రమ్ వాల్. జగన్మోహన్ రెడ్డి మీద నిందేస్తావు. ఇంతకంటే అరాచకం ఏముంది ఈ ప్రభుత్వం చేసే పని? లక్ష యాభై వేల కోట్ల రూపాయలు అప్పులు చేస్తావు ఒక్క సంవత్సరంలోనే. జగన్మోహన్ రెడ్డి మీద పద్నాలుగు లక్షల కోట్ల అప్పు చేశావని చెప్పి దుష్ప్రచారం చేస్తావు. ఈ లక్ష యాభై వేల కోట్లు దేనికన్నా ఖర్చు పెట్టావు అని అంటే ఒక సంవత్సర కాలంలో ఎక్కడా రూపాయి ప్రజలపైన ఖర్చు పెట్టకుండా ఏమి చేసినావు అనే దానికి దిక్కు తెలియని పరిస్థితి.